Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఈ నెల ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు గోనెగండ్లలోని భాషా ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ప్రజల సమస్యల కోసమై ప్రజావేదికను ఏర్పాటు చేసి పరిష్కారం కోసం సోమవారం అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలోనే ఉంటారని, మీ సమస్యలు ఏవైనా ఉంటే తప్పకుండా వెంటనే పరిష్కారం చూపడానికి ప్రయత్నం చేస్తామని, అందుకోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మండల వ్యాప్తంగా ప్రజలు తమ సమస్యలను వినప వినతి పత్రాల రూపంలో ఎమ్మెల్యేకి సమర్పించుకోవచ్చని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మండల టీడీపీ నాయకులు తెలిపారు.
ఉంది. కాబట్టి మండల స్థాయి ప్రజావేదికలో ప్రతి గ్రామం నుంచి ఉన్న వ్యక్తిగత సమస్యలు కానీ, గ్రామ సమస్యలు కానీ, ఏదైనా కానీ తీసుకొని అర్జీ రూపంలో తీసుకొని రావాలి. అదేవిధంగా పక్కన ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు పక్కన ఉంటారు కాబట్టి మీ సమస్య సత్వరమే పరిష్కరించడానికి బివి జయనాగేశ్వర రెడ్డి గారు కృషి చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ నెల ఏడో తేదీ సోమవారం రోజు భాషా ఫంక్షన్ హాల్లో ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి ప్రతి నాయకుడు, కార్యకర్తలు అందరూ దీన్ని పూర్తిగా తీసుకొని వారి వారి సమస్యల్ని అక్కడికి నివృత్తి నివృత్తి చేసుకోవడానికి రావాలని మనం చేసుకుంటున్నాము. కాబట్టి నా పేరు నజీర్ సార్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
ఈరోజు మేము గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు సమావేశం కారణమేమనగా, రేపు ఏడవ తేదీ జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అనుమతితో ఆయన హాజరవుతున్నారు. ఏడవ తేదీ ప్రజా దర్బార్ జరపబడుతుంది. కాబట్టి మండలంలోని తెలుగుదేశం నాయకులు, ప్రజలు, రైతులు అందరూ వచ్చి ప్రజా దర్బార్ని విజయవంతం చేయాలని సభాముఖంగా మన అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో ఒక మూడు నెలలకే రాష్ట్రంలో పరిపాలన ఒక గాడిన పడింది. నిన్న లేదు మొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎట్లా చేస్తాడు అంటాడు. ఆయనకు అనుభవం లేదు, ఆయనకి అడ్మినిస్ట్రేషనే తెలియదు. ఆయన ఇప్పుడు ప్రజలు నమ్ముతారనే లెక్క మీద మాట్లాడుతున్నాడు. ప్రజలు నమ్మరు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాకుంటే నన్ను ఎవరు చూడరు అనుకుంటుంది. అట్లా ఆ లెక్కలో ఆయన నా మాట అందరూ ఇంకా నమ్ముతారనే లెక్కలే ఉన్నాడు. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడ్రస్ లేకుండా పోతుంది ఆ పార్టీ, గల్లంత అవుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈరోజు మన తెలుగుదేశం లీడర్లు మన పార్టీ కార్యాలయం కాడ రేపు జరగబోయే ఏడో తారీఖు సోమవారం నాడు ప్రజా దర్బారు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామం గ్రామంలో ఉన్న ప్రతి రైతులైతేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులైతేనేమి, ప్రతి ఒక్కరు వారి వారి సమస్యలు ఏమన్నా ఉంటే సభాముఖంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఏమైనా సమస్య ఉంటే కానీ అప్పుడే ఎమ్మడే పరిష్కారంగానే అవుతుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు హాజరు కావాలని కోరుకుంటున్నాము ముందు. ఎందుకంటే ఇటువంటిది ఎప్పుడు జరపాలే, ఏ ఎమ్మెల్యే అయినా కానీ జరపాలే. కాబట్టి ఈరోజు మన సమస్యల కోసమే ఈరోజు కావలిసే మన సమస్యలు తీర్చడానికే ఈరోజు ప్రజా దర్బారు పెట్టుకున్నాడు. కాబట్టి మీరు అందరూ కానీ ఆ పార్టీ ఈ పార్టీ అయినా కూడా అందరూ అంటే తప్పేం లేదు, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత అందరికీ ఎమ్మెల్యేనే, ఒక టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, గెలిచిన వాళ్ళకి ఎమ్మెల్యే, ఓటు వేసిన వాళ్ళకి ఎమ్మెల్యే, ఓటు వేయడానికి ఎమ్మెల్యే. కాబట్టి మీరు అందరూ కానీ సమస్యలు చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి అందరూ రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం. అధికారం.